అనంతపురం జిల్లాలో ఈ కాలేజ్ నాది అంటే కాదు నాది అని ఒక ఇష్యూ జరుగుతుంది. ఈ కాలేజ్ నిజంగంటే నాది అని ఒక సార్ గారు ముందుకొచ్చారు. ఈ కాలేజ్ ఎవరిది అసలు మనం అడిగి తెలుసుకుందాం ఆయన ఆయన మాటల్లోనే. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే సార్. రంగారెడ్డి సార్ నా పేరు.
సార్, ఇప్పుడు స్థానికంగా అనంతపురం జిల్లాలో ఎస్ఆర్ఐటి కాలేజ్ సింగనమల మండలంలో అదే నియోజకవర్గానికి సంబంధించి ఎస్ఆర్ఐటి కాలేజ్ మీద ఒక ఇష్యూ నడుస్తుంది. ఆయన అదే సాంబశివారెడ్డి అని ఆయనే మొత్తం అని నడుస్తుంది. కాదు నాది అని మీరు సోషల్ మీడియా మాధ్యమాలలో కొన్ని వీడియోస్ పెడుతున్నారు, వాటి గురించి వివరిస్తారా?
సో మొదట ఆలూరు సాంబశివారెడ్డి రెండు వేల సంవత్సరంలో నేను కేటీఎంసీ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు అక్కడ ఒక రెండు జతల గుడ్డలు తీసుకొని ఫ్రెష్ బీటెక్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చాడు. ఆయన యాస్క్ జాబ్, నన్ను జాబ్ కావాలని అడిగాడు. ఆయనకు ఓవరాల్ ఆర్డర్స్ పైన పార్ట్ టైం లెక్చరర్గా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్కి రెండు వేల సంవత్సరం ఆగస్టు ఫస్ట్ ఇచ్చాము మాతో పాటు.
ఇప్పుడున్న సాంబశివారెడ్డి
ఇప్పుడున్న Aluru Sambasivareddy Y C S R I T correspondent, duplicate correspondent plus వైసీపీకి నెంబర్ వన్ అధినేత.
SRIT
సో ఇప్పుడు ఆయన పరిస్థితి చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాడు, దానికి సంతోషమే, మేము ఇబ్బంది ఏం పడలేదు. కానీ కాలేజీ విషయంలో, ఎస్ఆర్ఐటి కాలేజీ విషయంలో రెండు వేల ఏడు నుంచి నేను కూడా ఉన్నాను, అక్కడే ఉన్నాను, నేను నా భార్య అక్కడే ఉన్నాము, క్యాంపస్లోనే ఉన్నాము. As a director, as a founder, as a principal మూడు రోల్ చేసుకుంటూ క్యాంపస్లోనే ఉంటూ మేము ఇన్వెస్ట్మెంట్ పెడుతూ దానికి డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాము. రెండు వేల పదిలో ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో కొంచెం చిన్న అది అనుకోకుండా అది ఆలూరు నారాయణ సొసైటీ కింద స్టార్ట్ చేశారు. కానీ రెండు వేల పదిలో వచ్చేపాటికి దాన్ని వసుధ ఎడ్యుకేషనల్ సొసైటీకి మార్చినాం, ట్రాన్స్ఫర్ చేసినాం. కాలేజీ అంతా వసుధ సొసైటీ కిందకి వచ్చింది. ఇదే వసుధ సొసైటీ కింద కూడా గార్లదిన్నె దగ్గర డెబ్బై ఎకరాల భూమి, ఒక కోటి రూపాయలు ఎకరా ఇప్పుడు వాల్యూ అక్కడ. అక్కడ నేను ముప్పై కోట్ల రూపాయలు వసుధ మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో.
మీరు as a founder
As a founder, as a promoter, founder and promoter job రోలే నాది.
ఎస్ఆర్ఐటి మీద ఇచ్చారు.
ఎస్ఆర్ఐటికి ఇచ్చాము, అక్కడ ఇచ్చాము, ఇక్కడ ఇచ్చాము. ఎస్ఆర్ఐటికి కూడా మేమంతా ఆస్తిపాస్తులు ఇచ్చుకుంటూ డెవలప్ చేసుకుంటూ యాజ్ ఏ డైరెక్టర్గా, as a principal, as a ఫౌండర్గా నేను డెవలప్ చేసుకుంటూ వచ్చాను. సో రెండు వేల పద్నాలుగు వచ్చేపాటికి ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, పద్మావతి ఓడిపోయింది. అప్పుడు పరిస్థితులన్నీ ఎన్నుకు ముందు అయిపోయినాయి, కంట్రోల్ తప్పైంది, సిస్టమ్ మీద కంట్రోల్ పోయింది. సో ఈ విషయంలో ఎన్నో నేరాలు, అప్పటికే ఆయన ఎన్నో నేరాలు చేసుకుంటూ వచ్చాడు. అప్పటికి ఒక నేరం ఏమంటే, చిన్న నేరం ఒకటే, నెంబర్ వన్ వచ్చేసి ఆయన ఎస్ఆర్ఐటి కాలేజీలో పని చేయని స్టాఫ్గా పని చేయని వ్యక్తులకి ముప్పై మందికి ఫేక్ శాలరీ సర్టిఫికెట్టు, నా ఫోర్జరీ సంతకం పెట్టి, ప్రిన్సిపాల్గా నా ఫోర్జరీ సంతకం పెట్టి, ఇవి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫేక్ పెట్టి ఎస్బీఐ జేఎన్టీ బ్రాంచ్లో పర్సనల్ లోన్స్ తీసుకున్నారు ముప్పై మంది. అప్పుడు ఉన్న మేనేజర్ గంగులప్పతో టైఅప్ అయ్యి ఆయన షేర్ ఆయనకి షేర్ ఇచ్చి వీళ్ళంతా కలిసి కుట్ర పన్ని, అది మొదటి నేరం. అది దీనికి సంబంధించి ముఖ్యమంత్రిలో కానీ టౌన్ వన్లో కానీ ఎఫ్ఐఆర్ నమోదైనాయి.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎఫ్ఐఆర్ అయ్యింది ఎఫ్ఐఆర్ అయ్యింది ఏదైతే బ్యాంకులో ఫోర్జరీ జరిగిందని తెలిసినా కూడా ఇప్పటికైనా చర్యలు తీసుకున్నారా?
పోలీస్ వారికి మేము ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఆ విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి తీసుకొస్తున్నాము. ఎప్పటికప్పుడు కోర్టు విషయంలో కూడా వాళ్ళు కోర్టు కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వారు కొంచెం అదేవిధంగా అదే గవర్నమెంట్ మారడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ రావడం వల్ల చాలా నెగ్లిజెన్స్ అయిపోయింది. మేము దాన్ని మేము కోర్టు ద్వారా తెచ్చాము, సుప్రీంకోర్టు నుంచి తెచ్చాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చాము, ప్రైమ్ మినిస్టర్ నుంచి తెచ్చాము.
ఒక college issue prime minister issue prime minister దగ్గరికి వెళ్ళింది.
వెళ్ళింది. ఎస్, ఇది ఈ college issue, S R I T autonomous engineering college issue, prime minister, president of India కూడా ఇన్వాల్వ్ అయినారు. రీసెంట్లీ రీసెంట్లీ ఒక వన్ వీక్ బ్యాక్ కూడా వాళ్ళు they order the chief secretary of Andhra Pradesh, please please take action on the accused and do the justice the Rangareddy. రంగారెడ్డికి justice న్యాయం జరగాల. అండ్ మీరు నిందితులు ఎవరున్నారో, ఎంత స్థాయిలో ఉన్నా నిందితులు ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళని వెంటనే మీరు అరెస్ట్ చేయాలా. If any police in this case have anything misleading వాళ్ళపైన కూడా మీరు యాక్షన్ తీసుకోండి ఒకవేళ చేసింటే అని అని అది కూడా వచ్చింది, అది కూడా వచ్చింది. సో అది ఇప్పుడు ప్రజెంట్ చీఫ్ సెక్రటరీ నుంచి, డీజీపీ నుంచి ఎస్పీ గారికి పంపించారు. రీసెంట్గా దానిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అనంతపురం ఎస్పీ గారికి ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు సీఎంఓ నుంచి పిఎంఓ నుంచి?
అనంతపూర్ ఎస్పీ గారికి చీఫ్ సెక్రటరీ నుంచి, డీజీపీ నుంచి ఇప్పుడే మొన్న ఒక ఓ ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఆదేశాలు వచ్చాయి. దీనిపైన మీరు సమగ్ర విచారణ జరిపించండి, సమగ్ర విచారణ జరగాల. అది రియల్గా రంగారెడ్డి చెప్పే పన్నెండు క్రిమినల్ కేసులు సాంబశివారెడ్డి పైన వాస్తవాలా కాదా, first you investigate this cases, investigate చేయండి. It is really has done. అది మేబీ నేను కూడా ఇప్పుడు కంప్లైంట్ కాదు కాబట్టి ఆయన మేము ఇన్వెస్టిగేషన్ అడుగుతున్నాం. ఎస్, ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ మొదటి క్రైమే ఒకటి పెద్దది. రెండోది పదహైదు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్స్ నారాయణమ్మ సొసైటీ మీద, వజ్దా సొసైటీ మీద రెండు బ్యాంకుల్లో, Andhra bank court road and J N T S B I బ్రాంచ్లో అసలు డబ్బులు లేకోకుండా ఫేక్ క్రియే ఫేక్ ఫిక్స్డ్ డిపాజిట్లు క్రియేట్ చేసి ఇది గవర్నమెంట్కి ఏసీటీకి చూపించాడు. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఈయన దగ్గర రూపాయి లేదు. అది రెండు రెండు వేల ఎనిమిది నుంచి స్టార్ట్ అయింది.
ఎప్పుడు చూపించారు?
అది రెండు వేల పది, రెండు వేల ఎనిమిది, తొమ్మిది, పది మూడు సంవత్సరాల్లో జరిగింది ఇది. ఈ ఫిఫ్టీన్ క్రోర్స్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇది అది ఫేక్, ఒక్కటి కూడా లేదు అని అవి మీరు ఇన్వెస్టిగేట్ చేస్తే బయటకు వస్తుంది. మూడోది ఆయన నా పైన అటెంప్ట్ మర్డర్లో మొదటి ముద్దాయి, అది దాడి చేశారు, కాలేజీలోనే చేశారు, ఎస్ఆర్ఐటి కాలేజీలోనే పది నాలుగు రెండు వేల పదమూడు ఫస్ట్ అటెంప్ట్ మర్డర్ జరిగింది.
అంటే మీ మీద దాడి చేశారని ఎక్కడ చేశారు ఏమన్నా? మీరు ఒక ప్రిన్సిపాల్గా ఉండి కాలేజీకి ఉన్నప్పుడు మీ మీదే దాడి చేయడం,
దాడి దాడి జరిగింది. ఆయన మొదటి ముద్దాయి, సాంబశివారెడ్డి మొదటి ముద్దాయి. ఆయన ఈ ట్రాన్స్ఫర్ the amount అంటే దీనికి మర్డర్ చేయడానికి కాలేజీ నుంచి ఒక కె శ్రీనాథ్ రెడ్డి అనే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. కొట్టం శ్రీ శ్రీకాంత్ రెడ్డి పేరు మీద ట్రాన్స్ఫర్ చేశాడు. ఈరోజు కూడా పోలీసు వాళ్ళు అకౌంట్ తీసి ఇన్వెస్ట్మెంట్ అది స్టేట్మెంట్ తీసుకుంటే ఆ డబ్బు కాలేజ్ నుంచి ఆ అకౌంట్ల కిందకి వచ్చింది, అక్కడ నుంచి ఎవరికి వెళ్ళింది ఆ డబ్బు?
మీరు క్వశ్చనింగ్ చేయడం జరిగిందా?
ఎస్, నేను ప్రతిసారి పోలీసు వాళ్ళకి చెప్పేది ఇదే. ఫస్ట్ మీరు మర్డర్ అటెంప్ట్ ప్రూఫ్ ఏమని అడుగుతున్నారు పోలీసు వాళ్ళు. మీరు ఎట్లా నిర్ధారిస్తారు జరిగిందని చెప్తున్నారు, కానీ దానికి ఒక లాట్ ఆఫ్ ఎవిడెన్స్ ఉండాలి కదా అని అడుగుతున్నారు పోలీసులు. ఆ రామశివారెడ్డి ఇన్వాల్వ్ అయ్యారని మేము ఎలా నిర్ధారించుకోవాలి అని అడుగుతున్నారు వాళ్ళు. మేము చెప్పాం దాంట్లో మా ఇన్వాల్వ్ అయిన పేర్లు కూడా చెప్తూ వచ్చాను, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, వాళ్ళ వెనకలు ఉన్న వ్యక్తి ఎవరు, వాళ్ళ వెనకలు ఉన్న వ్యక్తి అసలు ఆయన ఎక్కడో ఉంటాడు, సాంబశివరెడ్డి ఎక్కడో ఉంటాడు. అంటే మనం లింక్ ఇవ్వాలి, చెప్పాలా పోలీస్కి ఒక ఎస్టాబ్లిష్ the truth అంటే ఫే అది దాన్ని ఏమంటారు, నిజ నిర్ధారణ, లేకుంటే ఎవిడెన్స్, లాట్ ఆఫ్ ఎవిడెన్స్ కావాలా. వాళ్ళకి నేను ఎవిడెన్స్ చెప్తూనే ఉన్నా. మీరు ఒక అకౌంట్ నెంబర్ ఇస్తున్నాం మీకు, Andhra bank account number K Srinath రెడ్డిది. కాలేజ్ నుంచి శ్రీ శ్రీనాథ్ రెడ్డి అకౌంట్లోకి డబ్బులు పన్నాయనేది చెక్ చేసుకోవచ్చు, ఈజీగా తెలుస్తుంది మీకు. బ్యాంక్ స్టేట్మెంట్ నెంబర్ ఇచ్చినా తీసుకోవచ్చు. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాయి డబ్బులు మీరు ఈజీగా వెరిఫై చేసుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది. అదే ఇంకా ఇంతకంటే ప్రూఫ్ ఏమి ఉండదు. సో ఇది ఒక ఇంకా రెండు మూడు సార్లు విద్యుత్ నగర్ సర్కిల్లో కూడా జరిగింది. అది కూడా వన్ టౌన్లో, టూ టౌన్లో ఎఫ్ఐఆర్ ఉంది దానికి కూడా. సో అది ఫాల్స్ చేసినారు. మళ్ళీ రెండు ఒకటి ఏడు పద్నాలుగులో కారుతో కొట్టించారు. అసలు అది సాంబశివరెడ్డికి సంబంధం లేదు.
మిమ్మల్ని కారుతో గుద్దేయడం జరిగింది.
ఎస్, ఒకటి ఏడు పద్నాలుగు విద్యుత్ నగర్ సర్కిల్లో కారుతో కొట్టించినప్పుడు చేయిపోయింది, రైట్ హ్యాండ్ సైడ్ పోయింది. అది కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది టూ టౌన్లో.
వ్యక్తిగతంగా మిమ్మల్ని అంటే అనకూడదు కానీ మిమ్మల్ని బుద్ధిమందము ఇంకా ఏదో ఫిజికలీ ఏదేదో అంటున్నారు మీరు, అది నిజమేనా?
సైకలాజికల్గా బాగాలేడు. ఇది వెరీ ఇంపార్టెంట్. ఐదు పోలీస్ స్టేషన్స్లో కేసులు సాంబశివరెడ్డి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఐదు పోలీస్ స్టేషన్స్లో అన్నీ క్లోజ్ చేసినారు. ఒకటే రీజన్ దానికి, సైకలాజికల్గా బాగలేడు ఇతను అని చెప్పారు. అదే చెప్పడమే కాదు, పోలీసులు చెప్పడం వల్ల నమ్మరు. వాళ్ళు government hospital medical fake medical certificate తీసుకొచ్చారు. తీసుకొచ్చి పోలీసులు సబ్మిట్ చేసినారు. ఎస్, ఈయన బాగలేడు చూడండి, ఇది మేము గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ ఇస్తున్నాము అని చేసినారు. ఆ తర్వాత నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు సలహా ఇవ్వడం, మీరు హాస్పిటల్కి వెళ్ళి ఇంకో సర్టిఫికేట్ తెచ్చుకోపోండి గవర్నమెంట్ హాస్పిటల్లో, మేము బాగున్నాను తెచ్చుకోకపోతే అప్పుడు మీ కేసులను రిఓపెన్ చేస్తామన్నారు. నేను పోయి డిఎల్ఎస్ఏలో I give complaint, నాకు ఇట్లా హాస్పిటల్కి పంపించి చెకప్ చేయించండి ఇస్తే వాళ్ళు నాలుగో తేదీ డిసెంబర్ పంతొమ్మిది ఇచ్చాను. ఏడో తేదీ మరీ ఈ నిందితులు నా అపోనెంట్స్ అంతా పోయి ఇంకొక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని డిఎల్ఎస్లో ఇంకొక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చినారు, సైకలాజికల్గా బాగలేడని. అది ఇప్పుడు నడుస్తుంది కేసు, ఆ కేసు నడుస్తుంది. అది ఎఫ్ఐఆర్ కూడా కట్టారు రీసెంట్గా, దానిపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఎఫ్ఐఆర్ నెంబర్ రెండు రెండు వందల యాభై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదు. సో దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈరోజే నేను సెక్రటరీకి, డిఎల్ఎస్ఏ సెక్రటరీకి ఒక లెటర్ రాశాను. ఈ ఫైలు నేను ఇచ్చిన కంప్లైంట్ రెండు వేల పంతొమ్మిది నాలుగు పన్నెండు పంతొమ్మిదిలో ఒక కంప్లైంట్, దానికి మీరు ఏమేమి డెవలప్ చేసినారు, ఎందుకు ఫేక్ సర్టిఫికేట్ వచ్చింది, దీనిపైన మాకు కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాను. ఖచ్చితంగా ఇది బయటకు వస్తుంది, ఇది చిన్న విషయం ఏం కాదు. ఇది
మీరు ఇంతగా పోరాడుతున్నారు, ఇన్ని బ్యాంకులు ఇన్ని బ్యాంకులు ఇంతమంది ఫేక్ సర్టిఫికెట్లు, మిమ్మల్ని ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇది నిజమేనా? మిమ్మల్ని మీ నిజంగా మీరు మెంటలీ డిజేబుల్డ్ అని మిమ్మల్ని ప్రూవ్ చేసి ఆ క్రిమినల్ కేసులు ఎందుకు కొట్టించు కొట్టేసుకోవాలని ఆయన ఆలోచిస్తున్నాడు, మీరు చెప్పగలరా?
ఆ క్రైమ్స్ అన్నీ తప్పించుకోవడానికి. నేను చెప్పిన క్రైమ్స్ అన్నీ చాలా పెద్ద క్రైమ్స్, సాంబశివారెడ్డి మీద ఉండే క్రైమ్స్ చాలా పెద్దవి. మేము చెప్పిన పన్నెండు క్రిమినల్ కేసులు రెండు చెప్పాను మీకు, మూడోది కూడా అటెంప్ట్ మర్డర్ ఉంది, ఇంకా నాలుగు ఐదు ఉన్నాయి, అట్లా పన్నెండు వరకు ఉన్నాయి ఆయన పైన క్రిమినల్ కేసులు. ఆయన ఈ క్రిమినల్ కేసులు తప్పించుకోవడానికి ఒక మార్గంగా ఎంచుకుని ఎట్లా బయటపడాలా, ఇంకా వేరే రంగారెడ్డి సార్కినా ఒక పోలీసు వాళ్ళకి చెప్పి దీన్ని అంతా బయటకు తీస్తే ఇంకా నేను నా జీవితం లేదు, నేను ఆల్మోస్ట్ ఆల్ అయిపోతుంది నా పని అని ఒక life and life and do and die die అనే లైఫ్లో ఆయన తప్పించుకోగలుగుతున్నాడు. కానీ ఆయన నన్ను బ్లేమ్ చేసేసాడు. ఎందుకంటే నా పైన కేసులు పెట్టాడు. రీసెంట్గా కేసులు ఫోర్త్ రౌండ్లో కేసులు పెట్టాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తానే ఫస్ట్ కేసు ఫైల్ చేశాడు ఫోర్త్ రౌండ్లో. ఇతపై దాన్ని పోలీసులు లోన్కి వేశారు.
నేను అధికారం అడ్డు పెట్టుకొని ఒక ప్రిన్సిపల్, మీరు మీరు ఎంతోమంది విద్యావంతుల్ని తయారు చేసే ప్రిన్సిపల్ని మిమ్మల్ని లోపలేయడం వల్ల ఆ అధికారము సక్రమంగా జరిగిందా లేకపోతే అనధికారికంగా జరిగిందా?
అనధికార అంటే ఆయన పవర్ మిస్యూజ్ చేశాడు. యాజ్ ఏ అతని వైఫ్ ఎమ్మెల్యే కావడము, ఇతను అడ్వైజర్గా ఉండడము, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ నా పైన కేసులు నమోదు చేసినారు. అవి తప్పుడు కేసులు, అవి కోర్టులో కొట్టివేయబడ్డాయి.
రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు వరకు విద్యా సలహాదారుడుగా అంటూ ఏదో హడావిడి చేశారు ఆయన, అది ఎంతవరకు నిజం?
పద్నాలుగు వరకు, ఇరవై నాలుగు వరకు ఆయన ఈ పొలిటికల్గా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోగలిగాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో సంహవ్ ఈయన ఏదో దగ్గర పోవడము, సన్న సన్నగా ఏదో ఆయన మంచి ఇంటిమేసీ సంపాదించుకోవడం జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఇంకా పార్టీలో ఏదో ఒక ఒక ఉన్నత స్థాయికి రావడము అది జరుగుతూనే వచ్చింది. ఆయన అది సొంత శక్తి దగ్గరనే వచ్చాడు పైకి. అది దాన్ని అడ్డం పెట్టుకొని ఇది ఎట్లా అట్లా తప్పించుకోవాలా, ఈ కాలేజీ విషయము ప్లస్ ఆ క్రిమినల్ కేసులు, కాలేజీ విషయము క్రిమినల్ కేసులు తప్పించుకోవాలా అనేది లోపల ఆయనకి బలంగా ఉంది. దాన్ని ఎన్నో మెథడ్స్ అప్లై చేశాడు. మనీ అప్లై చేశాడు, అధికారం ఫస్ట్ అధికారం అధికారం ఐదేళ్ళు ఆయన నాకు ఏం చేశాడు, the case has given to C I D, సిఐడికి ఇచ్చి ఇతన్ని ఎత్తకపోయి మీరు మెంటల్ ఆసుపత్రిలో చేర్పించాలా, ఎట్లా పడలేదు చేర్పించాలా.
అధికారం
వెంటనే నేను హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నా. హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటే నన్ను పోలీసులు ఇంకేం చేయలేకపోయినారు. స్టే తెచ్చుకోకుంటే నేను ఎత్తకపోయి మెంటల్ ఆసుపత్రిలో చేర్పించుకునేవాళ్ళు.
మీకు కోర్టులు, పిఎంఓ ఆఫీసులు, సీఎంఓ ఆఫీసులే ఇవే రక్షణగా ఉన్నాయి, పోలీసులు రక్షణగా లేరా?
లక్షణంగా ఉన్నాయి.
అనంతపురం పోలీసులు ఎస్పీ గారికి ఏమైనా చెప్పుకుంటారా?
లేదు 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 చెప్పుకున్నాం మేము already we meet the S P P Jagadish గారిని రెండుసార్లు కలిశాను. డిపార్ట్మెంట్లో జరిగిన అవకతవకల గురించి కొంచెం ఆయన దృష్టి తెచ్చాను. ఆయన కూడా is concentrating on these issues. ఆయన కూడా సీరియస్గానే ఉన్నాడు. పి జగదీష్ సార్ అయితే చాలా సీరియస్గానే ఉన్నాడు. నాకు న్యాయం జరగాలనేది ఆయన కోరిక, జగదీష్ గారి కోరిక. నాకు న్యాయం జరగాలనే ఆయన పట్టుదలగా ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన ద్వారా నా న్యాయం జరుగుతుంది కూడా. ఆయన ఎప్పటికప్పటికి సిస్ట ఈ సిస్టమ్ని మానిటర్ చేస్తున్నాడు. ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, సార్ ఎక్కడ కంప్లైంట్ చేశాడు, ఇతనికి జరిగిన అన్యాయం ఏమి. సో డెఫినెట్గా పి జగదీష్ గారు నాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది.
మీరు గతంలో రెండు వేల సంవత్సరంలో ఒక ప్రిన్సిపాల్, రెండు వేల ఎనిమిదిలో ఎస్ఆర్ఐటి ప్రిన్సిపాల్గా కొనసాగారు.
అవును.
ఇంతమంది మీరు ప్రిన్సిపాల్ హోదాలో ఉండి మిమ్మల్ని కారుతో గుద్దేయడం ఇటువంటివి జరిగిన వ్యక్తి రెండు జతల బట్టలు ఒక సర్టిఫికేట్ పట్టుకొని మీ దగ్గరికి ఉద్యోగానికి వచ్చాడు అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజమో?
ఎస్ ఎస్ ఎస్
ఎవరు వచ్చారు?
ఆలూరు సాంబశివారెడ్డి అప్పటికే ఫ్రెష్గా బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు. అతను ఏదో ఇంకా లైవ్లీహుడ్ కోసము బా నా దగ్గర ఏం డబ్బులు లేవు సార్, కష్టంగా ఉంది, నాకు ఏదో హెల్ప్ చేయండి మీరు, నేను ఏదో సంభవం నేను. సో నేను కూడా ఫస్ట్లో అన్ఇంట్రెస్ట్గా ఉన్నా ఆయన అది ఎందుకో ఆ టైం కలిసి వచ్చి ఆ తర్వాత మూడు నెలల తర్వాత ఒక హనుమంత్ అనే లెక్చరర్, రెగ్యులర్ లెక్చరర్ని తీసేసి ఆ హనుమంత్ ప్లేస్లో సాంబశివారెడ్డికి రెగ్యులర్ పోస్ట్ ఇవ్వగలం after three months in the month of November. నవంబర్లో ఎనిమిది వేలు శాలరీ చేసి we have given appointment order, regular appointment order in the place of Hanumanth. Hanumanth is assistant professor in mechanical, is in K T M engineering, is removed due to some bad things. Remove చేసి ఈయనకి ఇచ్చాం. అప్పటి నుంచి నాతో ఒక రెండు ఏళ్ళ పాటు చాలా క్లోజ్గా ఉన్నాడు, చాలా సన్నిహితంగా ఉన్నాడు.
సన్నిహితంగా ఉండి కూడా.
మళ్ళా నవంబరు అ- అ- అక్టోబర్లో అట్లా పద్మావతిని కూడా తీసుకొచ్చాడు. అప్పుడు పెళ్ళి కాలేదు. తీసుకొచ్చి ఆమె కూడా పార్ట్ టైం లెక్చరర్గా ఇమ్మన్నాడు. ఎస్, నేనైతే ఆమెను పెద్ద గుర్తించలేదు కానీ but I have given the part time job to Padmavathi. ఆమె కూడా మాతో పాటే పనిచేసింది. అప్పుడే అంతా ఆ, చేసినాం. అటు నుంచి ఇంకా ఇంటిమేసీ పెరుగుతూ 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 he was very close to me. So ఆ సన్నిహితంతో ఆయనకి నేను, ఆయన చాలామంది సొసైటీలో స- రంగారెడ్డి సార్కి పిల్లలు లేకపోవడం వల్ల సాంబశివారిని దత్తా తీసుకున్నాడు అనే ఒక అపోహ క్రియేట్ చేసినారు. అది కానే కాదు. ఆయన నా సిస్టంలో నేను మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టాలని విదేశాల్లో నేను సంపాదించుకున్న విదేశాల్లో నేను సంపాదించుకున్న గోల్డ్, డైమండ్స్ అండ్ డాలర్లో విదేశాల్లో నేను బాగా సంపాదించుకున్నా గోల్డ్, బిస్కెట్స్, డాలర్లు, గో- ఇవి డైమండ్స్ సంపాదించుకోవడం వల్ల నేను వసుధ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెట్టుకున్నాను. ఆ ట్రస్ట్కి నేను ఇవే మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టాలనే సంకల్పంతో ముందుకు వచ్చేసాము. ఆ దాంట్లో సాంబశివారెడ్డికి నెలకి ఒక లక్ష రూపాయల జీతంతో సెక్రటరీ పోస్ట్ ఇచ్చినాను,
అవునులేండి. మీరే స్వయంగా ఇచ్చారు.
స్వయంగా ఇచ్చాను. ఆయన is a paid secretary మాత్రమే.
అంటే ఎస్ఆర్ఐటి మీదే,
ఎస్ఆర్ఐటి మాదే. S R I T Sambasiva Reddy is a running run run ఇప్పుడు ఎస్ఎస్బిఎన్ కాలేజీకి ఎంప్లాయీ, పెయిడ్ సెక్రటరీ అంటే ఎంప్లాయీనే.
వన్ ఆఫ్ the employee అనుకోండి.
అంటే he will took he will take as a power as a one lakh salary per month తీసుకోవచ్చు. ఆయనకు అదే అధికారం, అంతకంటే ఇంకేం లేదు. ఆయన దాన్ని మిస్యూజ్ చేసుకుంటూ వచ్చాడు. నేను ఎంఎస్ పిహెచ్డి బిట్స్ పిలానీ చేశాను, విదేశాల్లో ప్రొఫెసర్గా చేశాను. కంప్యూటర్ సైన్స్లో రీసెర్చ్ హెడ్, అంటే రీసెర్చ్ కమిటీ ఉంటుంది, రీసెర్చ్ కమిటీ యునైటెడ్ నేషన్స్ ప్రాజెక్ట్లో రీసెర్చ్ కమిటీకి హెడ్గా ఉన్నాను. Principal engineering college in India and also founder and promoter of engineering and medical colleges. And I have ట్రస్ట్లు ఉన్నాయి నాకు, ఎంఆర్ఆర్ ట్రస్ట్, ఎస్ఆర్ఆర్ ట్రస్ట్ ఉంది. పబ్లిక్ సర్వీస్ చేసుకుంటున్నాను. ఇది నా బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్తో నేను ముందుకు వెళ్తున్నాను. ఇప్పుడు జస్టిస్ కోసం పోరాడుతున్నాను. I'm moving all the police stations and also other అథారిటీని నేను కన్సల్ట్ అయ్యి, నాకు ఈవెన్ కొంచెం పొలిటికల్గా కూడా అడిగాను కొంతమందిని, మినిస్టర్లని వాళ్ళని.
అంటే మీరు ఇంత చదువుకొని ఇంత చదువుకొని మీరు ఇంత పిహెచ్డీలు ఇవన్నీ చేసి న్యాయస్థానాలతో న్యాయం చేపించుకొని పొలిటికల్ వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది.
అవును.
దీనిపైన మీరు ఏమంటారు? ఇంత చదువుకొని ఇంత చదువుకొని రెండు జతల బట్టలు, ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చిన వ్యక్తి ఈరోజు కొన్ని వేల ఇన్స్టిట్యూటుల్లో పార్ట్నర్గా ఉన్నాడు. మీకు అనంతపూర్లో తెలిసే ఉంటుంది, ఏదైతే సాంబశివారెడ్డి అని మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఆయన కొన్ని వి కొన్ని విదేశాల్లో కూడా పార్ట్నర్గా ఉన్నాడు, ఇక్కడ కూడా కొన్ని విద్యా సంస్థల్లో పార్ట్నర్గా ఉన్నాడు.
అవును, అవును ఉన్నాడు.
ఆయన పైన మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఆయన ఆఫ్టర్ పవర్లోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది అంతవరకు బాగా స్ట్రగుల్ చేశాడు. ఇంకా అటు నుంచి ఆయన అన్ని విధాలుగా బాగా సంపాదించగలిగాడు. సంపాదించగలిగి విదేశాల్లో కూడా పెట్టుబడి పెట్టుకున్నాడు, బిజినెస్లు ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఇది ఎస్ఆర్ఐటి కాకుండా మన రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని విద్యా సంస్థలు కూడా ఆయన షేర్ హోల్డర్గా ఉన్నాడు. అది అనఫిషియల్గా ఉంటుంది కొద్దిగా, కానీ అతను బాగా సంపాదించుకోగలిగాడు. Is one ఫైనాన్షియల్గా ఇప్పటికేం ఇబ్బంది లేదు ఆయనకి. సో బై అదే వేరే మెథడ్స్లో అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను బాగా సంపాదించుకోగలిగాడు పవర్ ఉన్నప్పుడు.
ఇన్ని బ్యాంకులు ఇన్ని బ్యాంకుల్ని మోసం చేశారని, ఇన్ని బ్యాంకుల్ని మోసం చేసి ఇంతమంది హెల్త్ సంబంధించినవన్నీ ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని మెంటలీ డిజేబుల్డ్ అని నిరూపించడానికి అధికారం తోడ్పడిందంట.
ఖచ్చితంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు సిఐడి వాళ్ళకి ఇచ్చాడు. అతను రంగారెడ్డి సార్కి బుక్రాసంతరం పోలీసు వాళ్ళు నన్ను తీసుకుపోయి మెంటల్ ఆసుపత్రిలో చేర్పించినారు.
అవును,
ఎస్, బుక్రాసంతరం వాళ్ళు చేర్పించినారు. చెప్పినాడు వాళ్ళకి, బుక్రాసంతరం తీసుకోండి, I will take this money, give money, okay go and head అన్నాడు.
మనీతో మిమ్మల్ని కొనేశారు.
కొనేశాడు డబ్బుతోనే. ఆయన ఆయన ప్రపంచం అంతా జరుగుతుందంటే డబ్బుతోనే. ఇప్పుడు వ్యవస్థ ప్రజాస్వామ్యంలో మనము ఎలా ఎడ్యుకేషనిస్ట్గా నేను కొన్ని కామెంట్ చేయకూడదు. వ్యవస్థలో ఉన్న లోపాలు ఉన్నాయి, వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, అవి ఏం చేయలేము.
ఉద్యోగం ఇచ్చిన మీకే శతకోపం పెట్టిన పరిస్థితి, ఉద్యోగం ఇచ్చి లైఫ్ ఇచ్చారు మీరు.
ఎస్,
అప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది యాజ్ ఏ ప్రిన్సిపాల్గా, ఫౌండర్గా?
ఆయనని నేను ఎక్స్క్యూజ్ చేయడానికి చాలా ట్రై చేశాను. ఎక్స్క్యూజ్ చేయడం సరే తప్పు చేశాలే, ఎక్స్క్యూజ్ చేద్దాము, ఇంకోసారి సిట్రైట్ చేసుకున్నామని నేను ట్రై చేశాను. ఆయన దారికి రాలేదు. సో ఇంకా ఆయన ఆయన ఓన్ వేలోనే వెళ్ళిపోయాడు. ఆయన ఎందుకో ఆయన యాజ్ is plan, అతని ప్లాన్ ప్రకారమే పైకి పోవాలా పైకి పోవాలా అండ్ ఆయన ఆయన ప్లాన్ ఇప్పుడు ఒకటే కాదు. In after some time, maybe not immediately, after some time, maybe after five six years or ten years, he want become a chief minister.
అమ్మో, ఒక సీఎం స్థాయికి వెళ్ళడానికి రెండు జతల బట్టలు ఒక ఎంప్లాయీగా వెళ్ళడానికి సీఎం స్థాయికి వెళ్ళాలి.
ఖచ్చితంగా ఆయనకున్న మనసులో ఉన్న కోరిక ఇప్పుడు చెప్తాను. ఇమీడియట్గా అది కాకపోవచ్చు, ఇమీడియట్గా ఈ రోజుకి ఈరోజు కాదు అది. It takes time, time తీసుకుంటుంది. ఆయన మొత్తం నెట్వర్క్ అంతా, వైసీపీ నెట్వర్క్ అంతా ఇప్పటికే ఆయన కన్నచేతలో fifty percent of Y C P network అంతా ఆయన చేతిలోకి వచ్చింది. ఇంకా ఒక two three years gap maybe.
On record record అవుతుంది. కాకపోతే ఒక సీఎంని తయారు చేశారని కదా మీరు అంటున్నారు, మీరు ఒక సీఎంని తయారు చేశారని ఫీలింగ్ ఉందా?
Yes
SRIT Samba
yes yes Sambasiva Reddy is is plan. అంటే భగవంతుడు ఏ విధంగా దాన్ని నిర్ణయిస్తాడో నేను చెప్పకూడదు, గాడ్ మే డిసైడ్. అది అది నేను నేనున్న ఆయనకున్న ఉత్సాహము, ఆయనకున్న హోదాలు
హోదా హోదాలు బట్టి హోదాలు పేపర్ మీద రాసుకున్నాను నేనైతే.
పేపర్ మీద ఉన్నాయి. ఇప్పటికే ఐదు హోదాలు ఉన్నాయి. జనరల్ సెక్రటరీ ఉన్నాడు, ఫారిన్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, స్టేట్ అడ్మిన్ హెడ్ ఉన్నాడు, ప్లస్ అన్ని కమిటీలకి ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఎస్ఆర్ ఎస్ఆర్ఐటి కరస్పాండెంట్ సెక్రటరీ కూడా ఉన్నాడు.
ఎస్ఆర్ఐటి కరస్పాండెంట్ కూడా ఉన్నాడు. ఇంకొకటి మర్చిపోయారు, మాజీ ఎమ్మెల్యే భర్తగా
ఆయన జయ పద్మావతి, మాజీ ఎమ్మెల్యే భర్త కూడా ఆమె ఆమె కూడా ఉండింది. సో ఆయన అది కూడా అడ్వైజర్, గవర్నమెంట్ అడ్వైజర్ కూడా ఉన్నాడు లాస్ట్ గవర్నమెంట్లో.
మీ టార్గెట్ అంతా రాజకీయం కోసమే అంటారు.
రాజకీయమే ఆయన టార్గెట్, రాజకీయమే ఆయన టార్గెట్, చీఫ్ మినిస్టర్ పోస్టే.
మీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ మీ కొడుకు హోదా అని అన్నారు. మీ ఒకవేళ మీ దత్తత తీసుకుని ఉంటే అని అన్నారు కదా, కానీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్న ఆ వ్యక్తి మిమ్మల్ని ఇంత ఇబ్బందులు పెడుతున్నాడు కదా, మీరు పోరాడతారా చివరి వరకు?
కొడుకేం కాదు, లేదు లేదు.
ఎస్ఆర్ఐటి మీకు దక్కుతుందని ఆలోచన ఉందా?
ఎస్ ఎస్ కప్ ఇమీడియట్గా it is sure. నేను I have given two videos పెట్టాను ఆల్రెడీ సాంబశివరెడ్డికి. దానివల్ల రీసెంట్గా బీ కేసులో వాళ్ళని పిలిపించారు పోలీసు వాళ్ళ సాంబశివరెడ్డిని. ఆయన ప్లేస్లో ఒక వాళ్ళ ప్రతినిధి వచ్చాడు. ఆయన ప్రతినిధి కూడా చెప్పాం, ఆ రికార్డ్స్ కూడా పోలీసు వాళ్ళకి అన్నీ చూపించాం. వాళ్ళు
సోషల్ మీడియాలో చాలామంది మిమ్మల్ని ఆయన మెంటలీ డిజేబుల్డ్, ఆయన చెప్పినవన్నీ వినకండి, నువ్వు కూడా వెళ్ళకు అని కొన్ని సజెషన్స్ వచ్చాయి.
అవును
మీరు వాళ్ళకేం చెప్తారు?
అవును. సో వాళ్ళు చెప్తుంటారు ఓకే, ప్రజాస్వామ్యంలో కాబట్టి ఒక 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 వ్యక్తి పైన ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని కౌంటర్ వేసే వాళ్ళు ఉంటారు. మనం దానిని దానిని అయితే ఏదో విధంగా అది తీసుకోకూడదు. వాళ్ళు చెప్తున్నారు కదా అని మనం వినకూడదు. మీరు ఒక ఓన్ క్రియేషన్ అంటే మీ యొక్క సొంత ఇది ఉంటుంది, అంటే ఓ వే ఆఫ్ థింకింగ్ ఉంటుంది, దాన్ని మీరు ఫాలో అవుతుండాలి. కానీ ఎవరో చెప్తున్నారే ఎవరో చెప్తున్నారే వాళ్ళను ఫాలో అవుదామని మీరు ఇప్పుడు దాన్ని ఫాలో కాకూడదు. అరే ఆయన చెప్తున్నాడు కదా మనం ఇట్లా అనేం కాదు. మీరు వచ్చారు, okay, yes you you take the my video and my this is online video interview, yes I'm okay, I'm telling everything correctly.
అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేసుకుంటూ వస్తే ఒక పిఎంఓ ఆఫీస్ నుంచి మీకు లెటర్ వచ్చింది.
Yes yes prime minister.
PMO, CMO, అసలు ఒక కాలేజ్ ఒక కాలేజ్ వెనక వైపున పిఎంఓ ఆఫీస్ నుంచి లెటర్ రావడానికి కారణం ఏంటి?
ఇది ఆయన చేసిన నేరాలు నేరాలు ఆయన పన్నెండు నేరాలు చేశాడు, చాలా పెద్ద పెద్ద నేరాలు. ఆయనకు ఒకసారి పట్టుకుంటే ఇంక అన్నీ ఇవి ఏదో పీటీ వారెంట్ వేసుకొని ఒక కేసుకు ఒక కేసు తీసుకురావాల్సి వస్తుంది. ఖచ్చితంగా జరుగుతుంది కూడా. మేము are believing all these things. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాము. మేము ప్రజాస్వామ్యంలో యాజ్ ఏ ప్రొఫెసర్ అండ్ రీసెర్చర్గా నేను ప్రజాస్వామ్యంలో ఫైట్ చేస్తున్నాను. యాజ్ ఏ నేను కోర్టుకు వెళ్ళినాను, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చాను, ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చాను, సుప్రీంకోర్టుకి వెళ్ళాను. సుప్రీంకోర్టు నుంచి కూడా నాకు వచ్చింది అధికారం, సుప్రీంకోర్టు నుంచి కూడా నాకు అధికారం వచ్చింది. ఎస్, వెంటనే ఆయన పైన యాక్షన్ తీసుకోండి అని. కొంచెం డిపార్ట్మెంట్లో సీరియస్గా ఉన్నాడు సార్ కూడా, ఎస్పీ సార్ కూడా బిజీగా ఉన్నాడు. ఆయన ఎస్పీ సార్ అయితే కొంచెం బాగా కోఆపరేట్ చేస్తున్నాడు. ఎస్, డెఫినెట్లీ జస్టిస్ సార్ చేస్తారు నాకు.
ఆయన ఆయన గురించి గుట్టలు గుట్టలుగా పేపర్లు ఉన్నాయి. ఏం జరిగింది ఏమైంది, ఇన్ని బ్యాంకులు మోసం చేసి స్టేట్మెంట్ తీసుకున్నారని ఇంత కళ్ళకు కట్టినట్టుగా ప్రూఫ్లు ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటారు?
కూటమి ప్రభుత్వంలో ఉన్నది, కూటమి ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉంది. నేను పదకొండు తేదీ మొన్న ఆ ఎనిమిదో నెలలో ఆగస్టు నారా లోకేష్ ఇంటికి వెళ్ళాను, చెప్పాను ఈ విషయం, ఒక నిమిషం చెప్పాను. ఆయన కూడా okay definitely we will do the justice to you అన్నాడు. రీసెంట్గా మళ్ళీ కళ్యాణదుర్గం వచ్చాడు, అక్కడ కూడా కలిశాను,
విద్యాశాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు విద్యా విద్యా సమస్యల పైన మీ కాలేజీ సమస్య పైన చెప్పుకున్నారు.
చెప్పుకున్నాను. డైరెక్ట్ ఇంటికి వెళ్ళాను పదకొండో తేదీ ఎనిమిదో నెల.
అంటే మీరు మెంటలీ డిజేబుల్డ్ కదా, సర్టిఫికేట్ చూపించి వెళ్ళారా లేదా అంటే మిమ్మల్ని అన్నారు కదా చాలా.
నేను ఆయన బాగా మాట్లాడాడు, ఓపెన్గా నాతో మాట్లాడాడు. మళ్ళీ అక్కడ కళ్యాణదుర్గంలో మాట్లాడాడు రెండు నిమిషాలు. అక్కడ నా పిటిషన్ తీసుకున్నాడు, అది ఎస్పీ గారికి పంపించాడు, అది ఎంత ప్రాసెస్లో ఉంది. ఎస్, వాళ్ళ గవర్నమెంట్ కూడా ఈజ్ trying to do the justice to me. వాళ్ళు కూడా నాకు ట్రై చేయాలని చేస్తున్నారు. కానీ అది ఒక చట్ ఆయన ఉన్నత స్థాయి వ్యక్తి కదా, అంత ఈజీగా అతనికి లాయర్లు ఉన్నారు. అతనికి పొన్నూరు సుధాకర్ రెడ్డి సపోర్టు ఉన్నాడు, లాయర్ అడ్వకేట్. ఆయనకి నాకు ఆయనకి పొన్నూరు సుధాకర్ రెడ్డి మేజర్ నా అడ్డం పడుతున్నది. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వ్యక్తిని తీసుకొచ్చేటప్పుడు దాంట్లో లోపాలు మనం తీసుకొచ్చి కేసు కట్టి లోన్కి వేస్తే వాడు వెంటనే బయట రావచ్చు. ఎందుకు రావచ్చు? వాడు లాయర్ని పెట్టుకుంటాడు, లీగల్గా ఫైట్ చేస్తాడు జడ్జి దగ్గర, ఏ ఏముంది దీంట్లో ఏం లేదు అంటాడు. సో దానిని వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్డెప్త్గా చూస్తున్నారు. ఇతను పట్టుకుంటే ఇతను తొందరగా బయటకు వస్తాడేమో, ఇతను రాకూడదు బయటికి, ఇతను లోనే ఉండాలా అని పోలీస్ డిపార్ట్మెంటు యాక్చువల్గా సీరియస్గానే చూస్తుంది. ఈ విషయంలో సీరియస్గా చూస్తుంది ఉన్నతాధికారులతో కూడా. ఎందుకంటే ఇది beyond the limits of S P కూడా, ఈవెన్ డిఐజీ కూడా లిమిట్స్ దాటిపోయి డీజీపీ నుంచి ఆదేశాలు రావాలా. ఇది పెద్ద కేసు కాబట్టి, అతను పెద్ద వ్యక్తి కాబట్టి, చీఫ్ మినిస్టర్ లెవెల్ స్థాయిలో ఉన్నాడు కాబట్టి అది అక్కడి నుంచే రావాలా. కాబట్టి
ఇంత పెద్ద మొత్తంలో మనీ హ్యా మనీ లాండరింగ్ కూడా జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ బ్యాంక్స్ అన్ని మోసం చేసి సిఐడి కావచ్చు, ఈవెన్ ఏ ఏ ఏ వ్యక్తి ఇన్వెస్టిగేషన్స్ అయినా రావచ్చు.
జరిగింది, చేశాడు.
ఒకవేళ వాళ్ళందరూ వచ్చి ఇవన్నీ నిజాలు అని అడిగితే మీరు చూపించడానికి ఏముంటాయి మీ దగ్గర ఆధారాలు?
నా దగ్గర I have documents and also proofs అన్నీ ఉన్నాయి. నేను already I submitted to the police. ఇప్పుడు పోలీసులు నన్ను ఎంటర్టైన్ చేస్తున్నారంటే డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నన్ను ఎంటర్టైన్ చేస్తున్నారు. లేకుంటే ఒకరోజు నన్ను తీసుకుపోయి ఇప్పుడు లోపల వేసింది వాళ్ళు పోలీసులు, ఏ ఏందయ్యా పొద్దున్న లేస్తారు నీ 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 కంప్లైంట్లు, నువ్వు పొద్దున్న లేస్తాను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావని ఖచ్చితంగా వాళ్ళు లోన్కి వేసింది వాళ్ళు. లే ఇవన్నీ ప్రూఫ్ ఉన్నాయి, వాళ్ళు తెలుస్తుంది పోలీసు వాళ్ళకి. ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఇమీడియట్గా మనం ఒక కంప్లైంట్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చినప్పుడు పోలీసులు ఇమీడియట్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అది ఫేక్ రియల్ అని తెలుసుకుంటారు. అంత ఈజీ ఏం కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ పైకి చూడడానికి సఫ స్మూత్గా కనిపిస్తుంది, కానీ ఒక కంప్లైంట్ని వాళ్ళు ట్రేస్ చేస్తారు, ఇది అప్పుడే ట్రూత్ ఉందా లేదా అని. నా కంప్లైంట్ ఇస్తానని తెలుసుకుంటారు వాళ్ళు, ఇది దీంట్లో ట్రూత్ ఉంది. కానీ కొన్ని ప్రెజర్స్ వల్ల, వాళ్ళు కూడా కొన్ని ప్రెజర్స్ వల్ల నిలబడ స్లో చేస్తారు. అరే ఇప్పుడు ఎందుకు దీన్ని పెట్టుకుంటే మనం ఎందుకు ఇబ్బంది పడతామేమో అని. సో అది పైనుంచి వాళ్ళకు రావడం వల్ల అంత స్లో అవుతుంది. మనకి న్యాయం జరిగినా రొంత నిదానంగా జరిగినా న్యాయం అయితే జరుగుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది.
ఆయనతో పోరాడగలరా ఇంత పెద్ద స్థాయి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయనతో పోరాడగలను. ఆయన సీఎం స్థాయి మనిషి. ఇప్పుడు ఇప్పుడు డిజిగ్నేటి సీఎం పోస్ట్ డిజిగ్నేటి.
ఒక వ్యక్తిని మీరే అంటున్నారు ప్రిన్సిపాల్ అయింది, ఒక వ్యక్తిని సీఎం స్థాయి అంటున్నారు, ఏ విధంగా?
ఆయన పార్టీకి ముఖ్య, ఇప్పుడు వైసీపీ పార్టీలో నెంబర్ వన్గా ఎదిగాడు ఎదిగాడు ఆదేశాలు ఇస్తున్నాడు. ఆయనని కలిసా సీఎంని, ఎక్స్ సీఎంని కలసాలంటే సాంబశివారెడ్డిని కలిసి అపాయింట్మెంట్ ఇస్తేనే సీఎం దగ్గరికి వెళ్తున్నారు ఎక్స్ సీఎంకి. కాబట్టి ఆయన ప్రతి మనిషి రాజకీయంలో ఎట్లుంటాడంటే అవకాశవాదంగా ఉంటాడు. అంటే నాకు ఛాన్స్ వస్తే నేను కూడా సీఎం కావచ్చు కదా అనుకుంటుంటాడు. ఎప్పుడు వాళ్ళు ఆ సీఎం దగ్గరే ఉండాలని కోరుకోరు. మనం ఎందుకు సీఎం కాకూడదని ప్రతి ఒక్క ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ఒక సాంబశివారెడ్డి కాదు, ఎవ్రీ పొలిటీషియన్ ఆల్సో Waiting for the chance. So ఖచ్చితంగా ఈయన ఆసక్తి గల ఆ శక్తివంతుడు, ఖచ్చితంగా ఆయన అందరినీ మెస్మరైజ్ చేసి ఆయన సీఎం స్థాయిలోకి వెళ్ళిపోతాడు. But it will take a time, ఇప్పుడు ఇమీడియట్గా కాదు, అది కొంతకాలం తీసుకుంటుంది. అది భగవంతుడు ఆశ అది ఆశీర్వదిస్తేనే అది కూడా అని ఈ సామర్థ్యుడు ఆయన చేయగలుగుతాడు కూడా, అంత గొప్ప వ్యక్తి.
మీరు లైఫ్ ఇచ్చిన ఎస్ఆర్ఐటి సాంబశివారెడ్డికి చాలామంది విద్యా సంస్థలు కూడా షేర్ ఇచ్చారు. వాళ్ళ పరిస్థితి కూడా మీలాగా అవుతుంది అని క్వశ్చన్ మార్క్. మీరేమంటారు?
అది కూడా వాళ్ళు ఆలోచించుకోవచ్చు. వాళ్ళు ఎవరో కొన్ని పార్ట్నర్షిప్లు ఉన్నాయని కొన్ని విద్యా సంస్థల్లో
చాలా విద్యా సంస్థలు అనంతపురం జిల్లాలో మేజర్ పార్ట్ ఆయన పేరే
ఉంటుంది. ఆయన ఉన్నాడు, బ్యాకప్లో ఉన్నాడు, అన్నీ బ్యాక్ ఫైనాన్స్ చేస్తున్నారు. కానీ ఆయనకి ఇవాళ ఏ లేదు లేదు ఆయన షేర్ హోల్డర్స్ లీగల్గా ఉంటాడు, వాళ్ళకేం ఇబ్బంది ఉండదు, నో ప్రాబ్లం.
ఆ షేర్ హోల్డర్స్కి ఏమైనా చెప్తారా జాగ్రత్తగా?
షేర్ హోల్డర్స్కి అయితే ఏమి ఇబ్బంది ఉండదు, ఆయన లీగల్గా ఉంటాడు కాబట్టి అది సస్టైన్ అవుతుంది కూడా. అది పోతే ఎస్ఆర్ఐటి పోతుంది కానీ అవేం మనం మిగతా జోల వాటికి పోవడం లేదు. మిగతా ఆయనకున్న మిగతా బ్యాకప్ ఫైనాన్స్లో మనమేం ఇన్వాల్వ్ కావడం లేదు. ఆయనకి మనం ఎస్ఆర్ఐటి మీదే కాన్సన్ట్రేషను, వసుధ మెడికల్ కాలేజ్ మీదే కాన్సన్ట్రేషను, సాంబశివారెడ్డి మీద ఉన్న పన్నెండు క్రిమినల్ కేసులు, ఐదు పోలీస్ స్టేషన్లు ఉన్న కేసుల మీద మన కాన్సన్ట్రేషను. ఆయన మిగతా ఏదో పెట్టుబడుల పైన మనకేం ఆసక్తి లేదు.
ఇన్ని క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తికి ఇంత హోదా ఉంటుంది?
ఖచ్చితంగా నా అసెస్మెంట్
ఈ హోదా ఏ ఏది అడ్డం పడుతుంది ఈ హోదాకి?
ఇప్పుడు నా నా అసెస్మెంట్ ఏమంటే, మీరు చెప్పినట్లు మీరు అడిగిన క్వశ్చన్ సమాధానం ఏమంటే, కొంచెం టైం అనేది బ్యాడ్ టైం అయితే ఆయనకు ఉందని నేను ముందే మన వీడియోలో కూడా చెప్పాను. నిన్ను బ్యాడ్ టైం ఏంటాడుతుంది, అది నిన్ను ఖచ్చితంగా లోన్ తీసుకెళ్తుంది, నేనైతే తీసుకెళ్తాను. I have no doubt, I have so confidence, I have so much of confidence on my way of going. నేను ఏ విధంగా పోతున్నాను, how I'm approaching the police, I'm approaching the courts and I'm approaching the Prime Minister and President of India. వాళ్ళ నుంచి ఆదేశాలు వచ్చాయి. మన చీఫ్ సెక్రటరీకి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. They have given order to Chief Secretary, take action immediately, even if police involved mistakes have done mistakes, వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోండి, అలాంగ్ విత్ అక్యూజ్డ్. సాంబశివారెడ్డి పైన కాదు, వాళ్ళు కూడా తీసుకోండి మీరు. సో ఇవన్నీ జరుగుతున్నాయి నవ్వు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా అంటే ఇది చిన్న ప్రాసెస్ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, ఇంకో టూ త్రీ మంత్స్ టైం తీసుకుంటుంది. ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అవుతాడు, ఖచ్చితంగా ఆయన జైలుకి పోతాడు.
ఇవన్నీ జరుగుతున్నాయి కదా, మీకు ప్రాణహాని ఏమన్నా ఇబ్బంది ఉందా?
అందులో కొంచెం ప్రాణహాని అయితే మీరు చెప్పిన విధంగా ప్రాణహాని అయితే ఉంటుంది.
చెప్పుకోవచ్చా?
కానీ I have taken care, నేను జాగ్రత్త చర్యలు తీసుకున్నాను. అది కొంచెం మీరు చెప్పినట్లు వాస్తవమే, ఎందుకంటే ఇది పెద్ద వ్యక్తి సిస్టమ్ కదా, అంటే ఇంత పెద్ద వ్యక్తి పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఉంటుంది. ఆల్రెడీ అటెంప్ట్ చేశారు, ఇప్పుడు ఏం చేయ
అంటే మీకు చే అంటే లైఫ్ ఇచ్చిన వ్యక్తికే చైన్ ఇలా చేయడం అనేది, ఈ చైన్ చూస్తుంటే చాలామంది చెప్పారు. అందుకు ఈ చెయ్యి మాదిరి కాకుండా ఈసారి బాగుంటారని, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరేమంటారు?
మీరు I'm thankful to you. And మీరు మా మీడియా పరంగా నేను మీడియా మిత్రులందరికీ, మీ మీడియాగా అన్ని మీడియా మిత్రులకి, అన్ని ప్రజా సంఘాలకి, అన్ని ప్రజలకి కోరుకుండేది ఏమంటే, ప్రజాస్వామ్యంలో
మీడియా పరంగా
ప్రజలతో పాటు మనకు కూడా, నాకు కూడా నాకు కూడా న్యాయం జరగాల అనేది కోరిక నాకు. అదే ఫైటింగ్ ఫర్ జస్టిసే. ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుంది. ప్రజల సపోర్ట్ ఉంటుంది, మీడియా సపోర్ట్ ఉంటుంది. ప్రజలు మీడియా కూడా నాకు ముందుకు వస్తున్నారు. నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు అధిగమించే నాకు సపోర్ట్ చేస్తున్నారు, అధిగమించే. So I'm so thankful to media and all the media, they are supporting to me and try to do the justice in in the form of police. Police రూపంలోనే అది న్యాయం జరగల. ఆటోమేటిక్గా we want the college S R I T autonomous engineering college to Vasudha education society, ఆ సొసైటీకి రావాలా. This is my our vision.
గౌరవ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు పిఎంఓ ఆఫీస్ నుంచి ఇన్ని విధాలుగా ఈయనకు సంబంధించింది అది వచ్చినా కూడా ఇన్ని విధాలుగా కూడా పేపర్లతో సుద్దా వచ్చాయి. ఏ, చూసుకుంటే చాలా దారుణంగా ఉంది. ఈయన మెంటలీ డిజేబుల్డ్ అని కూడా అన్న వాళ్ళు కూడా పిఎంఓ ఆఫీస్ నుంచి లెటర్స్ వచ్చాయి, రిప్లేస్ వచ్చాయి, సీఎంఓ వచ్చింది, C S secretary, A P C S secretary కూడా వచ్చింది. ఇంత మంత్రులు ఇంత మంత్రులని ఇంతమందిని కలిసినా కూడా న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది, నాకు జరగబోయేది న్యాయమే అని ఈ సార్ గారు, రంగారెడ్డి సార్ గారు ఎస్ఆర్ఐటిని స్థాపించిన వ్యక్తి ఈయన, ఎస్ఆర్ఐటిని స్థాపించిన ఫౌండర్ అనే వ్యక్తి ఈయనే. కాకపోతే రెండు జతలు నాకు జాబ్ కావాలని వెళ్ళిన ఒక వ్యక్తి ఈరోజు పేపర్ మీద హోదాలు, ఇన్ని హోదాల్లో ఉన్న వ్యక్తి ఇన్ని హోదాల్లో ఉన్న వ్యక్తి లైఫ్ ఇచ్చిన వ్యక్తినే ఇబ్బంది పెడుతున్నాడు. వార్త ఆగదు, నిజం దాగదు. ఎస్ఆర్ఐటి కాలేజ్ ఇంజనీరింగ్ గురించి M2M News.